Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మంచి ఫ్లేవర్ఫుల్గా కాస్త డిఫరెంట్గా ఎగ్ రైస్ని చేసి చూపిస్తాను. మీరు రెగ్యులర్గా చేసుకునే egg rice లాగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. కడుపు నిండా కమ్మగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. ప్రాసెస్ ఎక్కువ అనుకుంటారేమో, చాలా క్విక్గా చేసుకోవచ్చు, చూపిస్తారండి. ఈ egg rice కోసం ఫస్ట్ రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. పొడి పొడిగా వచ్చేటట్టు ఉడికించుకోవాలి. అందుకోసంగా నేను ఒక కప్పు రైస్ని కుక్కర్లోకి తీసుకొని ఉడికించుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ని ఒక 2 సార్లు నీట్గా నీళ్లు పోసి కడగండి. నన్ను కామెంట్స్లో ఎవరో అడిగారండి, బాస్మతి రైసు కుక్కర్లో పొడి పొడిగా వచ్చేటట్టు ఎలా వండుకోవాలో ఒకసారి చూపించక్క అని. ఎలాగో వీడియో చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో చేసి చూపిస్తున్నాను మీకు. రైస్ అనేది మీరు ఎంచుకునేటప్పుడు పాత రైస్ని తీసుకోండి. బాస్మతి రైస్ పాత రైస్ అయితే మీకు ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ ఉంటుంది. అదే కొత్త రైస్ అనుకోండి బాగా తెల్లగా ఉంటాయన్నమాట. అలాంటి రైసు కొద్దిగా ముద్ద ముద్దగా వస్తుంది. ఇలా పాత రైస్ అయితే బాగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడుకుతుంది. ఇలాంటి రైస్ని ఎంచుకోండి. ఇలా తీసుకున్న రైస్ని ఒక 2 సార్లు కడిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు రైస్కి 1.75 కప్పు దాకా నీళ్లు పోసుకోండి. అంటే 2 కప్పులకి నేను ఒక పావు కప్పు తగ్గించి వేసుకున్నాను. లేదా మీరు 2 కప్పులు నీళ్లు పోసుకున్నా పర్వాలేదు, పాత రైసే కాబట్టి ఏం ముద్దవదు మీకు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి 10 లేదా 15 నిమిషాలు రైస్ని నాననివ్వండి. ఇలా నానబెట్టడం వల్ల బాగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక 10 లేదా 15 నిమిషాలు, అంతకంటే ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. ఈ రైస్ ఒక 15 నిమిషాలు నానింది అనుకున్న తర్వాత డైరెక్ట్గా కుక్కర్ని స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తం పోయేంత వరకు అలానే ఉంచండి, కుక్కర్కి మూత తీయకుండా. ఇప్పుడు చూడండి, 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇలా వేడి మీద ఉన్నప్పుడు కాస్త ముద్దగా అనిపించినట్లు ఉంటుంది, ఆరిన తర్వాత బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా బాగా పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే ఈ వేడి మీద ఉన్నప్పుడే మీరు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ వేసి కలిపి పక్కన పెట్టుకున్నారనుకోండి, ఇంకా బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. పుదీనా కొత్తిమీర నేను కొద్దిగా తక్కువే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే, అంటే ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ బాగా కావాలి అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. మీకు ఈ egg rice బాగా స్పైసీగా కావాలి అంటే పచ్చిమిర్చి ఇంకో 2-3 ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచ్ అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. దీనివల్ల మనకి egg rice మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక 4 గుడ్లని పగలగొట్టి వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని ఈ గుడ్లుని పొరుటులాగా చేసుకోండి. నేను ఇక్కడ 4 గుడ్లే తీసుకున్నాను కదా, మీరు కావాలంటే ఇంకా 2 గుడ్లు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. అలాగే ఈ గుడ్ల పొరటను కూడా మరీ ఎక్కువసేపు వేయించమాకండి, జస్ట్ ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకొని తీస్తే సరిపోతుంది. మళ్ళీ మనం కొద్దిగా వేయిస్తాము, అందుకని లైట్గా వేయించేసుకొని ఈ గుడ్ల పొరటని మొత్తాన్ని తీసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా పొరట మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉండిపోయిందండి, అందుకని నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. అంటే ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. పసుపు కూడా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఎందుకంటే అన్నీ మనం పచ్చివే వేసాం కదా, అల్లం వెల్లుల్లి అన్నీ, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగాలి, అందుకని ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు పుదీనా పేస్ట్ కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఈ గుడ్ల పొరటు ఉంది కదా, ఈ పొరటును కూడా వేసి మరొక నిమిషం పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి రైస్ మొత్తం చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి బాగా వేడెక్కేంత వరకు కలుపుకోండి. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోండి, పర్వాలేదు. ఆ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఫ్లేవర్తో సూపర్ ఉంటుంది రైస్ మటుకు టేస్ట్. ఇలా మొత్తం బాగా రైస్ వేడెక్కింది, బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అద్భుతంగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే egg rice లాగా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.